దృశ్యం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం తెలంగాణ రాష్ట్ర నార్త్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ లిమిటెడ్ ఆధ్వర్యంలో పొలంపాట కార్యక్రమంలో భాగంగా విద్యుత్ శాఖ అధికారులు స్థానిక వ్యవసాయ క్షేత్రాలను సందర్శించారు సందర్భంగా రైతులతో నేరుగా సమావేశమై విద్యుత్ సరఫరా సమస్యలను పరిశీలించారు అధికారులు రైతులకు ముఖ్యంగా వర్షాకాలంలో పాటించవలసిన విద్యుత్ భద్రతా సూచనలను వివరించారు ఈ సందర్భంగా ఏడి ప్రభాకర్ మాట్లాడుతూ వ్యవసాయ భూములు వర్షాకాల కారణంగా తడిగా ఉండటం వల్ల విద్యుత్ ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది అని రైతులు ట్రాన్స్ఫార్మర్లు లేదా విద్యుత్ సదుపాయాల దగ్గరకు వెళ్లకుండా జాగ్రత్తలు పాటించాలని విద్యుత్ తీగలు సడలింపుపోవడం తెగిపోవడం వంటి సమస్యలు గమనిస్తే వెంటనే సంబంధిత అధికారులకు తెలియచేయాలని సూచించారు ఇళ్లలోని వినియోగదారులు కూడా తగిన భద్రతా చర్యలు పాటించాలని వ్యక్తిగతంగా మరమ్మతులు చేయకుండా టోల్ ఫ్రీ నంబర్ వన్ నైన్ వన్ టూ ద్వారా ఫిర్యాదు నమోదు చేయవచ్చునని తెలిపారు కార్యక్రమంలో ఏఈ కిషోర్ రెడ్డి సబ్ ఇంజనీర్ జావిద్ సీనియర్ లైన్ ఇన్స్పెక్టర్ శంకర్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ లైన్మెన్ రొట్టె పవన్ కుమార్ బాలరాజ్ సాయిబాబా నవీన్ రైతులు తదితరులు పాల్గొన్నారు కార్యక్రమాన్ని పురస్కరించుకొని పొలంబాట కార్యక్రమం నిర్వహించడం జరిగింది దాంతో భాగంగా రైతులకు మేమ మేము ఎలక్ట్రిసిటీ తరఫున విజ్ఞప్తి ఏం చేసినామంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ట్రాన్స్ఫార్మర్కు ఫ్యూజులు పోయినప్పుడు మీరు సొంతంగా ఏబీ స్విచ్ బంద్ చేసుకొని ఎక్కడం కానీ ఫ్యూజులు మార్చడం కానీ తర్వాత పశువుల్ని కానీ ఇతరత్ర ఏదైనా జంతువులు కానీ ఈ ఎర్త్ ఎత్తురాడుస్తున్న జాగాల అంటే ట్రాన్స్ఫార్మర్ దగ్గర సిక్స్టీ త్రీ కేవీ హండ్రెడ్ కేవీ అయితే మూడు ఎత్తురాడుస్తుంటాయి ఎర్త్ రాడ్స్ ఎర్త్ పైపులు మూడు ఉంటాయి ట్వంటీ ఫైవ్ కేవీ అయితే రెండు ఉంటాయి సో అక్కడికి వాటిని వెళ్ళనీయకుండా కాపాడడమే కాకుండా రైతులు కూడా వాటి పరిసర ప్రాంతాల్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ వర్షాకాలం ఇంకా జాగ్రత్తగా ఉండాలి ఎక్కడైనా కిందికి మేము పైప్ వేసిన తర్వాత బాగా ఏళ్ళ తర్వాత గిన్న ఒక్కోసారి పైపు ఎర్తింగ్ సరిగా కాకుండా ఉంది అది ఉన్నప్పుడు షాక్ కొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఎర్త్ ట్రాన్స్ఫార్మర్ ఉన్న ఏరియాకు వెళ్ళకూడదని మనవి ఎటువంటి కండిషన్లో కూడా ఏపీ స్విచ్ అనేది ఆపరేట్ చేయద్దు ఫ్యూజులు కూడా ఎట్టి పరిస్థితులలో మీరు వేసుకోవద్దని రిక్వెస్ట్ చేసాం దాంతోపాటుగా ఈ మనము ట్రాక్స్టర్ రీడింగ్స్ చూసినప్పుడు ఏదైనా మోటార్ ఎయిట్ ఆమ్స్ కానీ టెన్ ఆమ్స్ కానీ ట్వెల్వ్ ఆమ్స్ కానీ తీసుకున్నప్పుడు మీరు ఎనౌన్స్మెంట్ కింద మీ ఫైవ్ హెచ్పి మోటార్ను సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పికి మార్చుకొని దానికి మా ఎంప్లాయీస్ అందరి దగ్గర అప్లికేషన్స్ ఉన్నాయి ఆ అప్లికేషన్స్ మీద సంతకము పెట్టి మా డిపార్ట్మెంట్కి ఇచ్చేస్తే మేము దాన్ని సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి కింద మార్చేసాము దీనివల్ల మీకు మా మా ట్రాన్స్ఫార్మర్ మీద లోడేమో నాలుగు మోటార్లు ఉంటే ఇరవై వస్తుంది కానీ మీరు అక్కడ వాడుతున్నది సెవెన్ పాయింట్ ఫైవ్ ఉండడం వల్ల అధిక భారం వల్ల ట్రాన్స్ఫార్మర్లు కూడా కాలిపోతున్నాయి కాబట్టి దీన్ని రెగ్యులర్ వేయడం వల్ల ఏమవుతుందంటే మాకు రెగ్యులర్ సర్వీస్ ఒకటి రెగ్యులర్ అవుతుంది దాంతోపాటుగా కనెక్టెడ్ లోడ్ అనేది కరెక్ట్ రికార్డ్ అవ్వడం వల్ల రేపు రొద్దున ఏదైనా మళ్ళీ కాలిపోయినా ఏమైనా అయినా ట్రాన్స్ఫార్మర్ మేము ఈ అధిక లోడు మీద మేము ఎస్టిమేట్లు వేసి కొత్త ట్రాన్స్ఫార్మర్ కూడా బిగించడానికి అవకాశం ఉంటుంది దీనికి సంబంధించి ఓన్లీ మీరు వేయాల్సింది సంతకమే దీనివల్ల రైతులకు ఎటువంటి భారము మోపబడదు మిగతా ఏమి కూడా చేయబడవు అదంతా గవర్నమెంట్కు ఇదవుతుంది కాబట్టి అట్లా కూడా మేము రిక్వెస్ట్ చేసాం మా స్టాఫ్ దగ్గర ఉంటే ట్యాంక్ టెస్టర్ రీడింగ్ ట్యాంక్ టెస్టర్లు ఉండే స్టాఫ్ దగ్గర వాళ్ళు వచ్చి విజిట్ చేసి మీ అంపేరేజ్ ప్రకారం ఇన్సిస్ట్ చేసినప్పుడు మీరు తప్పకుండా అవి సైన్ చేసి ఇవ్వాలని విజ్ఞప్తి చేసినాం దాంతోపాటుగా కెపాసిటర్లు టూఎంఈ టూ కేవీఆర్ కెపాసిటర్లు ప్రతి మోటార్ దగ్గర పెట్టుకోమని రిక్వెస్ట్ చేసినాం ఎందుకంటే ఇప్పుడు టైలండ్ కన్జూమర్స్కి అయితే ఖచ్చితంగా లో వోల్టేజ్ రావడం వలన పంపు సెట్ ఫ్లో ఆఫ్ వాటర్ అనేది తగ్గిపోతుంది దానివల్ల రైతులకే కాదు మా ట్రాన్స్ఫార్మర్ మీద అధిక లోడ్ పడుతుంది ఒక ఎకరం మారడానికి మీకు మూడు గంటలు పట్టే టైము కెపాసిటర్ బ్యాంకు పెట్టుకోవడం వల్ల వోల్టేజ్ ఇంప్రూవ్ అవుతుంది దానివల్ల ఏమైతుందంటే ఫ్లో ఆఫ్ వాటర్ ఎక్కువ పెరగడం వల్ల మీకు పారేటటువంటి నీళ్ళు ఏదైతే పా ఎకరాలకి వారాలనుకుంటున్నారో ఆ టైం కూడా రెడ్యూస్ అయ్యి కరెంట్ ఆదా అవడమే కాకుండా మీరు కూడా ఎక్కువసేపు దాని దగ్గర వెయిట్ చేయకుండా ఇతరత్ర వేరే పనులు చూసుకోవడానికి కూడా వెలుసుబాటు అవుతుంది కాబట్టి ఆయిల్ ఇమ్మర్స్ కెపాసిటీ బ్యాంక్స్ కొనుక్కోమని చెప్పాము ఆయిల్ ఇమ్మర్స్ కొనుక్కుంటే అన్ని విధాల శ్రేష్టము అది పేలిపోయే అవకాశం కానీ ఖరాబ్ అయ్యే అవకాశం కానీ తక్కువ కాబట్టి అది కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది దాంతోపాటుగా ఇళ్ళల్లో ఎటువంటి పరిస్థితుల రేకులున్న ఇళ్ళల్లో పీవీసీ పైపు ద్వారా వైర్ రన్ చేసుకోమని చెప్పాను ఎక్కడన్నా అదే రేకులు మీద టచ్ అయ్యి కానీ ఏదైనా జరిగినప్పుడు ఇన్సులేషన్ కింద పోతే మళ్ళీ ఆ ఇల్లు మొత్తం షాక్ రావడం జరుగుతుంది కాబట్టి ఇది మరీ మరీ విజ్ఞప్తి చేసినాం వారి వారి ఇళ్ళల్లో జాగ్రత్తగా ఉండమని దాంతోపాటుగా ఎర్త్ లేనటువంటి ఇళ్లకు ఎర్తింగ్ చేసుకోమని చెప్పినాం ప్రాపర్ ఎర్తింగ్ ఉంటే అన్ని విధాలా సేఫ్ కాబట్టి ఇంటి కూడా ఎ చేసుకోవడం అక్కడ వచ్చిన రైతులందరికీ రిక్వెస్ట్ చేసి చెప్పడం జరిగింది కరెంటుకు సంబంధించిన ఎటువంటి పని కూడా మీరు వ్యక్తిగతంగా చేసుకోవద్దని మనవి మీ కన్సర్న్ లైన్మెన్ జేఎల్ఎం ఏఎల్ఎం వాళ్ళు కూడా అందుబాటులో లేకుంటే మాకు ఏఈ ఏడీ డి మేమంతా అవైలబుల్ ఉంటాం మా నంబర్ రాసిన ఉండే సబ్స్టేషన్లలో కాబట్టి కరెంట్ బిల్ మీద కూడా ఉంటుంది కాబట్టి మీరు అంతా కూడా దాన్ని సద్వినియోగం చేసుకోండి మరీ మీకు పని జరగకుంటే వన్ నైన్ వన్ టూ అనే ఒకటి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది దాన్ని కూడా కాంప్లైంట్ చేస్తే మాకు ఇమీడియట్గా మా ఏకి మాకు మెసేజ్ వస్తుంది దాని ప్రకారం మేము మీ వర్క్ కూడా చేసి పెడతాం అంటే అది చేసేది తర్వాత మీకు మేము న్యాయం చేసేది ఉంటే ఖచ్చితంగా చేస్తాం కాబట్టి దాన్ని కూడా వాడుకోమని విజ్ఞప్తి